అందరికీ నమస్కారం అండి. మన వాయిస్ ఆఫ్ మోహన్ దండి ఛానల్కు స్వాగతం. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిచే మెయింటైన్ చేయబడుతున్నటువంటి పహాణి నకల్ గురించి మనం తెలుసుకుందాం. అసలు పహాణి నకల్ అంటే ఏంది, మరి ఇది ఎక్కడ దొరుకుతుంది, దీన్ని నిర్వహించే వ్యవస్థ ఏంది, మరి దీనివల్ల మనకు ఉపయోగం ఏంది, వీటిని పొందడానికి మనం ఏం చేయాల్సి ఉంటుంది, మరి పహాణి నకల్ యొక్క ఆవశ్యకత ఏంది లాంటి వివరాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు పహాణి నకల్ అంటే ఏంటంటే భూముల వివరాలు, అంటే వ్యవసాయ భూముల వివరాలను మెయింటైన్ చేసే ఒక రిజిస్టర్, ఒక పహాణి. అంటే రెవెన్యూ శాఖ చేత మన భూములు, భూ యజమానుల వివరాలు, ఏ విధంగా దానికి నీటి పారుదల సౌకర్యాలు ఉన్నాయి, అది ఎటువంటి భూమి, ప్రభుత్వ భూమా, పట్టా భూమా లాంటి వివరాలన్నింటినీ కూడా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అన్ని నమోదు చేసి మెయింటైన్ చేసే ఒక రికార్డును మరి పహాణి నకలు అని అంటారు. ఈ పహాణి నకలు మనకు మొదట పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో కాస్రా పహాణి అంటారు దాన్ని. అప్పటి నుంచి మనకు ధరణి చట్టం వచ్చేంత వరకు కూడా మనకు మరి ఈ పహాణి నకలు మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం మనకు ఒక పహాణిని రాస్తూ వస్తుండే. సంవత్సరం మారగానే, మరి ఫస్ట్ ఇయర్ మారగానే మనకు మరొక పహాణి రాస్తారు. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే అలా మార్పులు అవుతాయి, లేదనంటే యాజ్ it ఈస్గా పహాణిని డిటో రాసి పెడతారు. ఆ పహాణి నకల్ సర్టిఫైడ్ కాపీ మనం పొందాలనంటే మనకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో మాన్యువల్గా ఒక దరఖాస్తు రాసి డిప్యూటీ తహసీల్దార్ గారికి మనం దరఖాస్తు చేసుకోవాలి. నేను దాన్ని డిస్క్రిప్షన్లో మరి మీకు అప్లికేషన్ ఫార్మాట్ను కూడా రెడీమేడ్గా నేను రెడీ చేసి పెడతాను, మీరు చూసుకోవచ్చు. సో ఆ దరఖాస్తు ఫారంలో మనం మన వివరాలన్నీ, ఏమేమి వివరాలు రాయాలో అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో చూపిస్తాను. దాని ప్రకారం అయితే మనం ఏం జతపరచాలనంటే మనకు ఉన్నటువంటి పాతది కానీ కొత్తది కానీ పాస్బుక్, జిరాక్స్, ఆధార్ కార్డు దాని వెంబడి జతపరిచి మనకు ఏ సర్వే నెంబర్ యొక్క పహాణి నకలు సర్టిఫైడ్ కాపీ కావాలా అనేది మెన్షన్ చేస్తూ పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు నుంచి రెండు వేల పదహారు పదిహేడు వరకు మాన్యువల్ పహాణీలు మనకు తహసీల్దార్ కార్యాలయాల్లో ఉన్నాయి. సిక్స్టీన్ సెవెంటీన్ తర్వాత మాన్యువల్ పహాణి అనేది రాయడం ఆపేసారు. దాని తర్వాత అంతా ఆన్లైన్ పహానే. సో ఇప్పుడు మరి ఆ మాన్యువల్ పహాణి పొందడానికి మనకి ఏ సంవత్సరం పహాణి పర్టికులర్గా నాకు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి ఫస్ట్లీ ఇయర్ పహాణి కావాలని అనుకున్నప్పుడు నాకు ఫలానా సర్వే నెంబర్ వన్ ట్వంటీ యొక్క ఈ పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి సంవత్సరం పహాణి కావాలా అని దాంట్లో మెన్షన్ చేసి మనం ఇచ్చినట్లయితే ఆ సంవత్సరం పహాణి మనకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రికార్డ్ అసిస్టెంట్ ఉంటాడు. రికార్డ్ అసిస్టెంట్ మరి ఆ సదరు మన గ్రామానికి సంబంధించిన పహాణి నకలు తీసి మనకు కావాల్సిన సర్వే నంబర్ యొక్క పహాణిని జిరాక్స్ తీసి ఆ కార్యాలయపు డిప్యూటీ తహసీల్దార్ గారి చేత సంతకం పెట్టి సర్టిఫైడ్ చేసి మనకి ఇస్తారు. మరి ఈ పహాణి వల్ల మనకు ఉపయోగం ఏంటని తీసుకోవడం వల్ల అంటే లింక్ డాక్యుమెంట్గా ఉపయోగపడుతుంది. లింక్ అంటే ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఎట్లా వచ్చింది అని మనకి ఏమైనా డౌట్ ఉన్న సందర్భంలో, మళ్ళీ బ్యాంకు లోన్ తీసుకోవాల్సిన సందర్భంలో కొన్నిసార్లు బ్యాంక్ మేనేజర్ లింక్ అడుగు ఏ విధంగా వచ్చింది అని చూసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని సందర్భాలలో మన భూమి పట్టా భూమి, అసైన్మెంట్, ఇనాం భూమి, లావణి పట్టానా, ఏ భూమి అనేది తెలుసుకోవడానికి కూడా మనకు పాన్